జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చూస్తుంటే ఒక స్కెచ్ ఏమన్నా అమలు పరుచుకుంటున్నారేమో అనిపిస్తూ ఉంది. ఆయన చేసే పనులు కానీ ఆయన అనే మాటలు జనాల్లోకి నెగిటివ్ షేడ్గా వెళ్లకుండా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కువగా ఆయన మీద ఇదిగో ఆయన ఏమంటున్నాడని చెప్పి పబ్లిక్లోకి తీసుకెళ్లే అంశాలకి తావివ్వకుండా పూర్తి స్థాయిలో ద్వంద్వ వైఖరి ఏమన్నా చేస్తున్నారేమో అనిపిస్తూ ఉంది ఆయన రాజకీయ విధానాలు చూస్తుంటే. ఎందుకంటే మీకు గుర్తుందా, లారీలు తగలబెట్టారు ఐదు అని, అదే సారీ ఆయన బస్సులు తగలబెట్టారు ఐదు అని చెప్పిన దగ్గర నుంచి లే జగనే మేలురా ఐదు అని చెప్పి ఆ వీడియో దగ్గర నాకు గుర్తు. ఆ తర్వాత కౌన్సిలర్లు వాళ్ళతోటి ఎవరో తాడిపత్రులు మీటింగ్లో ఏదో కూర్చున్నారు వాళ్ళు. కూర్చుంటే జగన్ గవర్నమెంటే బాగుంది అంటున్నారు, డబ్బులు డైరెక్ట్గా అకౌంట్లో పడుతున్నాయి, ఈ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో అదంతా లేదు కదా ఐదు అని చెప్పి అక్కడ ఒక మాట. ఆ తర్వాత జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్ నాకు బాగా ఇష్టమైన నాయకుడు అని చెప్పి మాట్లాడటం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా పలు సందర్భాల్లో మాట్లాడుతూ నిన్న ఒక మాట మాట్లాడారు. ఒకసారి చూడండి నిన్నేమన్నారు.
నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి. నేను నా దగ్గర రావచ్చు, నేనే రావచ్చు వైఎస్ఆర్లోకి. మీ అందరికైనా క్లోజ్ మా ఫ్యామిలీ. మేము ఇప్పుడు రోజు కాదు బాధ ఇవన్నీ చెప్పకూడదు. నేను దయచేసి నా బాధతో ఏదో చెప్పినాను, ఎవరికైనా ఏమైనా అంటే క్షమించండి ప్లీజ్. Thank you.
ఆయన ఏమన్నారంటే నేనే వెళ్తాను వైఎస్ఆర్లోకి, మీకు అందరికన్నా నాకే ఇంకా బాగా క్లోజ్ ఐదు అని చెప్పి ఆయన అన్నారు. ఒక రకంగా ఇది సంచలనమైన మాట. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అధికారంలో ఉండగా వీళ్ళ కుమారుడు ఎమ్మెల్యే, వీళ్ళ కుటుంబం ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉంది. వీళ్ళు తెలుగుదేశం పార్టీ తోటి రెండు వేల పద్నాలుగు నుంచి అనుకూలంగా ఉన్నారు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నారు. ఇరవై నాలుగు తర్వాత అధికారం వచ్చాక వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు మొత్తం ప్రపంచం మొత్తం చూస్తూ ఉంది. ఈ సందర్భంలో ఈ మాట ఎందుకన్నారు అనే దాని మీద క్వశ్చన్ మార్క్ ఏర్పడవచ్చు. బహుశా నిన్న కూడా ఒక మాట అన్నారు పెద్దారెడ్డి గారి విషయానికి వచ్చి, పెద్దారెడ్డి గారు నా నన్ను జైల్లో పెట్టించినా లేకపోతే నా కుమారుని జైల్లో పెట్టినా బాధపడలేదు, నా ఇంటి నడింట్లోకి వచ్చినాడు, నేను అందుకు బాధపడ్డాను ఐదని అన్నారు. ఆయన మాట్లాడుతూ ప్రెస్ మీటింగ్ అప్పుడు పెద్దారెడ్డి గారికి ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు మాత్రం నేను టార్గెట్ చేస్తాను, నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల జోలికి నేను వెళ్ళను ఐదు అని చెప్పి నిన్న ఒక మాట అన్నారు. ఇది ఈ సినారియో చూస్తుంటే పెద్దారెడ్డి గారు పెద్దారెడ్డి గారి మీద టార్గెట్ చేసుకుంటున్న విధానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్లకుండా ఏమన్నా పూర్తి స్థాయిలో ఆయన మీద నెగిటివ్ షేడ్ బ్యా నెగిటివ్ షేడ్ అనేది ఉండకుండా అదేమన్నా గేమ్ ప్లాన్ ఏమన్నా అమలు పరుస్తున్నారేమో అనిపిస్తా ఉంది నాకైతే చూస్తుంటే. మరి ఇంకా ఆయన వ్యూహాలు అవన్నీ ఎటు నుంచి ఎటు నుంచి ఎటు నుంచి తీసుకొస్తున్నాడో అవి అది త్వరలోనూ మనకు అర్థమైద్ది.
కానీ ఒక మీటింగ్లో తెలుగుదేశం పార్టీ ఇప్పుడు డి అంటే డి అనేటట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని తొక్కేస్తా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని పూర్తి స్థాయిలో కేసులు పెట్టేసి ఇబ్బంది పెడుతున్న తన్ తరుణంలో తెలుగుదేశం పార్టీ నాయకుడు ఒక ఆయన ఇది మాట అన్నాడంటే మాత్రం ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం. ఒక సరిగ్గా ఒక కేతిరెడ్డి ఆయన వెంకటరామరెడ్డి గారు అన్నమాట, మీరందరూ జైలు రిపేర్ చేయించుకొని రేపు మీకన్నా పని కొడతా అంటే వెంటనే ఆయన ప్రెస్ మీట్ పెట్టి, రే ఎవడురా నువ్వు జైలు రిపేర్ చేయమంటావు అది ఇది అని చెప్పి మిమ్మల్ని మేము ఇప్పుడు చూసుకుంటాం రా ఇది అని అక్కడ రెచ్చిపోయిన విధానం చూస్తే మళ్ళీ ద్వంద్వ వైఖరి, ఇటు టార్గెట్ చేస్తున్నారు, వెంటనే ఇటు ఏదో సోపు పూసే మాటలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ చూస్తుంటే ఏదో కానీ జరుగుతుంది. ఆయన ఆయన మాటల పరమార్థం మాత్రం మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు.